జై శ్రీరామ్. ప్రజలకు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో మందులు అంటే మందు గోళీలు అనేటివి అత్యంత సాధారణమైన విషయము, చాలామందికి తెలిసిందే. ఏ ఇంట్లో అయినా కూడా షుగర్ కానీ బీపీ కానీ లేని వ్యక్తులు లేరు. ఇది ఖచ్చితంగా చెప్పచ్చు. ఏదో ఒక రెండిండ్లలో ఆ పుణ్యాత్ములు ఎవరో, ఆ మహాత్ములు ఎవరో ఆరోగ్యాన్ని కాపాడు కాపాడుకున్న వాళ్ళు ఎవరో కానీ ప్రతి ఇంట్లో దాదాపుగా ట్యాబ్లెట్ వాడని, అంటే షు ముఖ్యంగా బీపీ, షుగర్, ఇంకా ఇది కాకుండా ఇంకా వేరే వేరే ట్యాబ్లెట్లు వాడడం అదంతా వేరు. కానీ ఇవి వాడకుండా ఉండని వాళ్ళు మాత్రం ఎవరు ఉండరన్న విషయం అది మనం చాలా ఈజీగా చెప్పుకోవచ్చు. ఈ క్రమంలో అంటే ఈ మందు గోళీల వ్యాపార క్రమంలో ఇది డాక్టర్లకు సంబంధించిన అంశం కాదు, అట్లాగే ఇది పాథలాజికల్ ఇంకా లేకపోతే డయాగ్నోస్టిక్కి సంబంధించింది కాదు. ఈ ఇంత పెద్ద విశాలమైన వైద్య ప్రపంచం లోపల మందు గోళీలు అంటే మందు ట్యాబ్లెట్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది, ఫార్మాస్యూటికల్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఒక పెద్ద వ్యవస్థ. ఈ వ్యవస్థను ఎందరో పెద్ద డీల్ చేస్తారో అది తర్వాత అది కార్పొరేట్ వ్యవస్థలో కూడా పోతే అది ఎక్కడికో పోతుంది అది. కానీ ఇప్పుడు దాదాపుగా ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ నుంచి ఒక ప్రధానమంత్రి జన ఆయోజ్ యోగా యోజన తర్వాత జనరిక్ మెడిసిన్స్ అనేవి చాలా ముందుకు వచ్చేసినాయి. అంటే జనం లోపలికి నా నానుతున్న వ్యవస్థ ఇది. అంటే అందరికీ తెలిసిపోయింది, జనరిక్ ఉంటుంది, PMJAY ట్యాబ్లెట్స్ దొరుకుతాయి, దానికోసం ప్రత్యేకించి కొన్ని షాపులు కూడా ఉన్నాయి అని చెప్పి మెడికల్ షాపులు ప్రత్యేకించి వాటి కోసం ఉన్నాయని చెప్పి అనేది చాలామందికి తెలుసు. చాలామంది తెలియడమైంది, తీసుకొచ్చుకుంటున్నారు కూడా చాలామంది. ఇంతకుముందు ఇది ఓపెన్గా ఉండేది కాదు. సో జనరిక్ అంటే ఏంది అని అంటే ఒక ట్యాబ్లెట్ అంటే మందు మెడిసిన్కి సంబంధించింది. ఒక షుగర్కి ఒక ట్యాబ్లెట్ ఉంది అనుకో, లేదా బీపీకి ఒక ట్యాబ్లెట్ ఉంది, లేదా ఇంకా కడుపు నొప్పికో తలకాయ నొప్పికో ట్యాబ్లెట్ ఉంటే అదే మందును ఆ పేటెంట్ రైట్స్ అయిపోయిన తర్వాత ఎవరైతే తయారు చేస్తారో, కంపెనీలు తయారు చేస్తారో అది genericmedicine. అంటే వాళ్ళు ఏదో పేరు పెట్టుకుంటారు కానీ మందు మాత్రం అదే ఉంటుంది. అంటే ఒరిజినల్ కంపెనీ మెడిసిన్ తీసుకుంటే ఏదైతే మందు ఉంటుందో అదే మోతాదులో ఇంకో genericmedicine కూడా ఉంటుంది. దానికి ఒక twenty years fifteen years patent rights ఉంటాయి. ఆ పేటెంట్ రైట్స్ తర్వాత ప్రపంచంలో కూడా ఎవరైనా కూడా తయారు చేసుకోవచ్చు. దానికి ఎలాంటి పన్ను అనేది ఉండదు, అంటే పేటెంట్ డబ్బులు చెల్లించడం అనేది ఉండదు అనేది సాధారణంగా జరుగుతున్న వ్యవస్థ. ఈ జనరిక్ మెడిసిన్స్ లోపల విచ్చలవిడితనంగా మందుల షాప్ యజమానులు దోచుకుంటున్నారు అనేది ఒక టాక్ వస్తున్నది. టాక్ ఏంది విమర్శ, ఇది ప్రత్యక్షించి చెప్పొచ్చు కూడా, ఆధారాలతో కూడా చూపించవచ్చు. కానీ ఇక్కడ ఏంటంటే దీనివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం యొక్క ఏదైతే ఆశయం ఉందో అది నెరవేరటం లేదు. ఇప్పుడు వంద రూపాయల వస్తువు ఉంది. వంద రూపాయల వస్తువు యాక్చువల్గా దాని మీద వంద రూపాయల ఎంఆర్పి ఉంటుంది. కానీ ఆ వంద రూపాయల ఎంఆర్పి మనం ఎక్కడికైనా వెళ్తే, అంటే మెడికల్ షాప్కి వెళ్తే హండ్రెడ్ బై అంటే వంద రూపాయలు తీసుకొని మనకి ఇచ్చేస్తారు, మనం కూడా ఇస్తాం, అరే ఈ స్ట్రిప్ మీద వంద రూపాయలు ఉందని అయిపోయింది. కానీ యాక్చువల్గా generic medical medicine medi medical shop కనుక షాప్ కనుక వెళ్ళి అది మనం చూస్తే అతను నలభై రూపాయలకే ఇస్తాడు. అంటే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చే మెడికల్ షాప్స్ కూడా ఉన్నాయి. ముఖ్యంగా జనరిక్ సంబంధించిన ఆయా మందులకు కానీ PMJAYకి సంబంధించిన మందులు కానీ ఇంత వెసులుబాటు ఉన్నది కాబట్టి చాలామంది ఏంటంటే ఈ షుగర్కు సంబంధించిన బీపీకి సంబంధించిన గోళీలు మొదటిసారి డాక్టర్ దగ్గర తీసుకుంటున్నారు. అంటే అది ఏ పర్సెంటేజ్ ఎంత అనేది డాక్టర్ రాసిస్తాడు కాబట్టి ఫస్ట్ టైం అక్కడ తీసుకున్నా కూడా వన్ మంత్ తీసుకున్నా కూడా నెక్స్ట్ మంత్ నుంచి జనరిక్ షాప్కి వెళ్ళి ఆ జనరిక్ షాప్లోనే తీసుకుంటున్నారు, ఈ రేట్లో తీసుకుంటున్నారు. ఇది ఓకే, ఇంతవరకు ఓకే. అయితే ఏంటంటే అక్కడ మోసం అనేది ఎక్కడ జరుగుతుంది అనేది ఇక్కడ రెండు పాయింట్లు అన్నట్టు. ఒకటి, ఈ genericmedicine లేకపోతే PMJAYకి సంబంధించిన మందులే ట్యాబ్లెట్లే మన హాస్పిటల్లో కూడా పెడుతున్నారు. అంటే హాస్పిటల్లో మెయింటైన్ చేస్తున్న మెడికల్ షాపులో కూడా కొన్ని పెడుతున్నారన్న ఆరోపణలు ఉన్నాయి. అంటే ఎంత లాభం వస్తుంది? అక్కడ రూపాయి బిల్ల కూడా దించడానికి ఉండదు. ఎవరైనా పర్చేస్తుంటే టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ దించేస్తాడు. వంద రూపాయలు ఎనభై రూపాయలకి ఇయ్యు నీకు కాబట్టి ఇస్తున్నా, లేకపోతే తొంభై రూపాయలు ఇయ్యు నీకు కాబట్టి టెన్ పర్సెంట్ దించుతున్నా అని చెప్పి చెప్పి తీసేసుకుంటాడు. యాక్చువల్గా అది ఏంటంటే మామూలు జనానికి అయితే ఫార్టీ పర్సెంట్ ఇస్తారు, సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తారు. అతనికి ఏదో ట్వంటీ పర్సెంట్ ఖర్చు ఉంటుంది కదా, ఆ ట్వంటీ పర్సెంట్ ప్లస్ ఈ సిక్స్టీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ అంటే వంద రూపాయలు ఇరవై రూపాయల వంద రూపాయలు అంటే గిరాకీ అయితే ఎనభై రూపాయలు సంపాదించుకునే క్రమంలో పాట మెడికల్ షాప్ యజమానులు ఉన్నారనేది ఒకటి. ప్రైవేట్లో అయితే సిక్స్టీ రూపీస్ అంటే కొంత తక్కువ వస్తుంది. కానీ అదే జనరిక్ మెడికల్ మెడికల్ షాప్కి వెళ్తే అతడు సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇచ్చి ఫార్టీ పర్సెంట్ ఇస్తాడు. అంటే అతనికి twenty twenty five percent profit వచ్చే క్రమంలో పాట వ్యాపారాలు సజావుగా సాగుతున్న నేపథ్యంలో పాట జనరిక్ మందులు అమ్మే షాపు వాళ్ళు జనరిక్ మందులు అమ్మే షాపు వాళ్ళు చాలా స్పష్టంగా వంద రూపాయల ఒక వస్తువు ఉంటే ఆ వంద రూపాయల వస్తువును తొంభై రూపాయలకి ఇస్తున్నారు. ఇది దయచేసి ఇది ఆలోచించాలా. ఇది ఖచ్చితంగా ఇది దీనికి సంబంధించిన డ్రగ్స్ డ్రగ్ ఇన్స్పెక్టర్లు కానీ లేకపోతే ఆ దీనికి సంబంధిత అధికారులు కానీ దీని మీద ఆలోచించాలా. ఎందుకంటే ఇది ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ఇది చాలామంది వాడేది, ఇది ఇది చాలామంది ఈ మెడిసిన్ అనేది చాలామంది వాడతారు. ఇది అంటే ఇది షుగర్కి సంబంధించిన మెడిసిన్, ఇది చాలామంది వాడతారు. అట్లాగే ఇంకా కొన్ని బీపీ కూడా కొన్ని సంబంధించినవి ఉన్నాయి. దీంట్లో నేను అసలు చెప్పాల చెప్పాలనుకున్నది ఏంటంటే అంటే నా నేను చెప్పాలనుకున్నది ప్రతి స్ట్రిప్ మీద రెండు వందల నలభై రూపాయలు ఉంటుంది. మీరు చూడవచ్చు, రెండు వందల నలభై రూపాయలు ప్రతి స్ట్రిప్ మీద ఉంటుంది. కానీ ఇది జనరల్ జనరిక్ షాపులో కూడా తీసుకొస్తే ఫోర్ ఎయిటీకి మొత్తం ఈ బాక్స్ ఇచ్చేశారు. అంటే ఫోర్ ఎయిటీకి మొత్తం బాక్స్ అంటే ఒక్కటి, ఇవన్నీ కూడా ఫోర్ ఎయిటీకి వచ్చినాయి. మూడు మూడు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది అంటే పది పది స్ట్రిప్పులు పది స్ట్రిప్పులు ఫోర్ ఎయిటీకి ఇచ్చాడు. అంటే ఒక్క ట్యాబ్లెట్ స్ట్రిప్ మీద రెండు వందల నలభై రూపాయలు ఉంటే, అంటే దాదాపు రెండు వేల నాలుగు వందల రూపాయలు ఉంటే నాలుగు వందల ఎనభై రూపాయలకు జనరిక్ షాప్లో దొరికింది. ఇదే వేరే కొన్ని జన మెడికల్ షాపులో అడుగుతాను, జన జనరిక్ సంబంధించిన మెడికల్ షాపులో అడిగితే రెండు వందల రూపాయలు చెప్పాడు. అంటే రెండు వేల రూపాయలు, నాలుగు వందల రూపాయలు తీసేస్తున్నాడు. ఇదే ఇంకా వేరే ప్రైవేటు హాస్పిటల్, ప్రైవేటు మెడికల్ షాపులో ఇంకెక్కడన్నా అడిగితే అతను కూడా రెండు వేల రెండు వందల రూపాయలు చెప్పాడు. అంటే ఇది ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను నేను చూపించడానికి. అంటే మనం ఇది ఎక్కువగా వాడతారు కాబట్టి దీనికి ఎక్కువ ఉపయోగం ఉంది కాబట్టి ఇది చూపించడం. దీనివల్ల ఏమవుతుందంటే ప్రభుత్వం ఏదైతే ఒక ఆశయంతో ముందుకెళ్తుందో ఆ ఆశయం నెరవేరటం లేదు. మధ్యలో బ్రోకర్లు విచ్చలవిడిగా, అంటే బ్రోకర్లను ఎందుకు అంటున్నానంటే వాళ్ళు చేస్తున్నది వ్యాపారం కాదు, ఇక్కడ మోసం కాబట్టి బ్రోకర్లను అనడం జరుగుతుంది. వ్యాపారం చేసేది ఉంటే అసలు ఇంకా ప్రభుత్వం కూడా దీన్ని ఆలోచించాలా, ఇక్కడ క్లియర్గా ఇది genericmedicine అని చెప్పని ఖచ్చితంగా స్టాంప్ వేసి పంపించాలా, ముద్ర కొట్టి పంపించాలా. మామూలుగా ఇట్లా ఉంటే ఎవరికి ఏర్పడుతుంది? ఏంది షెడ్యూల్ హెచ్చా షెడ్యూల్ ఎస్సా, ఇది ఏ డ్రగ్ అని ఎట్లా చెప్పాలా, ఏది జనరిక్ ఏది జనరిక్ కాదు మా సామాన్య ప్రజానీకానికి తెలుస్తుందా? తెలియదు. కాబట్టి దీని మీద ఖచ్చితంగా జనరిక్ అనే ముద్రించాలా. దీని మీద కాదు, ఈ స్ట్రిప్ మీద కూడా genericmedicine అని చెప్పని ముద్రించాలా, ఈ స్ట్రిప్ మీద కూడా ముద్రించాలా. అప్పుడు ఏమవుతుందంటే అదే genericmedicine కాబట్టి దీని రేట్ ఇట్లా ఉంటానా తెలుస్తుంది. లేదా రేటు తగ్గించి పంపించాలా. రెండు వందల నలభై రూపాయలు స్ట్రిప్ మీద వేసి మనం బయటకు పోతే అది నలభై రూపాయలకు యాభై రూపాయలకు దొరికితే ఈ ఇది సామాన్య అంటే వాడికి వాడకందారులను ఎంత ఇబ్బంది పెడుతున్నట్టు. దీనివల్ల ఖచ్చితంగా ఇది ప్రభుత్వ పరంగా అధికారుల పరంగా ఇది ఆలోచించాల్సిన అంశం. ఎందుకంటే చాలా మోసాలు జరుగుతున్నాయి. మొదట్లో జనం రావడానికి, కస్టమర్లను ఆకర్షించుకోవడానికి బో విపరీతంగా సెవెంటీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం, సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తామని బోర్డులు పెట్టిన జనరిక్ షాపులన్నీ కూడా ఇప్పుడు టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంటే ఇస్తున్నాయి, ఈవెన్ దో PMJAYకు సంబంధించిన మెడిసిన్లు కూడా. సో ఇది అందుకే దీని మీద ఇది సోషల్ ఇష్యూ అయిపోయింది. ఇప్పుడు ఇది ఒక సామాజిక సమస్య అయిపోయింది. అంటే రో ఇప్పుడు గరీబోడు ఉన్నాడు. ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. ఈరోజు నేను ఒక మెడికల్ షాప్కి వెళ్ళి అక్కడ మాట్లాడుతుంటే, అంటే మామూలుగా ఇట్లా డిస్కస్ చేస్తే ఇట్లా ఎట్లా చేస్తున్నారని చెప్పి మాట్లాడుతుంటే పక్క పంట ఒక అతను ఒక ముసలాయన వచ్చిండు. వచ్చి, అన్న మీరు ఇట్లా తీసుకున్నాడు తప్పే, ఇప్పుడు మోడీ ఇస్తున్నాడు, ఇదేదో మాకు లాభం చేస్తున్నాడు, అతను డైరెక్ట్ మాకు ఇవ్వట్లేదు. ఇప్పుడు నేను నాలుగు వేల రూపాయలకు మందులు అవుతున్నాయి నాకు ఇంతకుముందు, ఇప్పుడు నాకు వెయ్యి రూపాయలు పదిహేను వందల లోపల మెడిసిన్స్ అన్నీ వచ్చేస్తున్నాయి, నాకు నా భార్యకి ఇద్దరికి వస్తున్నాయి. అంటే ఇండైరెక్ట్గా నాకు మోడీ రెండు వేల రెండు వేల ఐదు వందలు ఇస్తున్నట్టే కదా, నాకు కూడా ఆసరా పింఛన్ దొరుకుతున్నట్టే కదా మందుల విషయంలో కూడా. మీ దగ్గరకు వస్తే మీరు కూడా గదే ధర తీసుకున్నాక నాకు ఇంకా మోడీ లాభం చేసినట్టు అని చెప్పి ఒకటి ఒక మాట అన్నాడు అన్నట్టు. అంటే ఇది కొంత ఇబ్బందికరంగా, అంటే జనరిక్ లైసెన్స్ తీసుకున్న వాళ్ళు ఇలాంటి వ్యవస్థలు చేయడం, ఇలాంటి తప్పులు చేయడం ఎంత మాత్రం కూడా భావ్యం కాదు. అలాగే ఈ మెడిసిన్స్ అనేటివి, జనరిక్ మెడిసిన్లు అనే మందులు అనేటివి ప్రైవేటు ఆర్గనైజేషన్లో కూడా దొరకడం వల్ల వాళ్ళకి ఎలాంటి గుర్తింపు లేకుండా ఇట్లా నామకే వస్తే కొన్ని కొన్ని చోట్ల జనరిక్ మందులు అని చెప్పి ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది అంతే, కానీ దానికి ఆ రేట్లు ఇవ్వడు. ఇలా ఇలాంటి నష్టాలు జరుగుతున్నప్పుడు డ్రగ్ ఇన్స్పెక్టర్లు ఏం చేస్తున్నట్టు అనే ప్రశ్న సహజంగా వస్తుంది. ఇది ఒక సామాజిక సమస్య, ఇది ఆర్థిక అంశంతో కూడుకున్న సమస్య కాబట్టి ఖచ్చితంగా అధికారులు లేదా ప్రభుత్వము దీనికి ఒక మార్గం వెతకాలి, పరిష్కార మార్గం వెతకాల. అయితే రేటు తగ్గించనా పంపాలా డిస్ట్రిబ్యూటర్లకు, మా మెడికల్ షాప్కు, లేదా దాని మీద genericmedicine అని చెప్పి ప్రింట్ చేసైనా పంపిస్తే తెలుస్తుంది. ఇప్పుడు గవర్నమెంట్ ఉంది, తెలంగాణ గవర్నమెంట్ మందులు అని చెప్పని దాని మీద ముద్ర కొట్టి పంపిస్తాడు. కాబట్టి బయట ఎవరైనా కూడా దాన్ని చూస్తే గవర్నమెంట్ మెడిసిన్ కదా అని అంటారు. అట్లాగే జనరిక్ కూడా అట్లాగే టైప్ చేస్తే ప్రింట్ చేసి పంపిస్తే అయిపోతుంది కదా, దానివల్ల లాభం జరుగుతుంది కదా. సో దీనివల్ల లాభము ఏదైతే పేదలకు జరగాలనుకుంటారో లేకపోతే ప్రజలకు జరగాలనుకుంటారో అది జరగటం లేదు. దీనివల్ల ప్రత్యక్షంగా పరోక్షంగా లాభపడుతున్నది మెడికల్ మాఫియానే. కాబట్టి ఇది ఒక సామాజిక సమస్యగా గమనించుకొని పరిష్కారం వెతకాల్సిన అవసరం ఉందని మాత్రం ప్రజలు కోరుకుంటున్నారు. ప్లస్ మందులు, ఈ ట్యాబ్లెట్లు కొనే వినియోగదారులు కూడా చెప్తున్నారు. జై శ్రీరామ్.